హాయ్ హలో ఫ్రెండ్స్ ఎల్ హేగరా ఎల్లు చనగర అంత భావస్తీని వెల్కమ్ టు అవర్ ఛానల్ లాంగ్ వీడియోన హాక్తే ఒారాయితె కల్సిన మధ్య హాకే ఆగి బీవతూ ఈజీ రెసిపీ ఈ లగ్గ్న స్టార్ట్ మాతీని ఏమప్ప అందరూ హెస్కాళ్ళు సాంబారు కుటా తగ్బిట్టు నాల్క్రింద ఐదు మెణిన్కాయ్ ఒల్క్రిందే బా వెళ్ళి ఒక చమచదు జీ స్వల్ప ఉప్పు ఒక చమ్చదు స్వల్ప కోతబ్రి సొప్పు ఇది సీజ్కో ಸ್ವಲ್ಪ ತರ್ತೀರಿ ಹೇಗಿದ್ರೆ ನೋಡಿ ಇದರಲ್ಲಿ ಈ ಥರ ಚಿಜ್ಜಿ ಮಾಡೋದರಿಂದ ಸಾಂಬಾರು ತುಂಬ ಟೇಸ್ಟ್ ಬರುತ್ತೆ ನೋಡಿ ಈ ಥರ ಕರಡಿ ಆದರೆ ಸಾಕು ಒಂದು ಸ್ವಲ್ಪ ಅಣಸ ನೀರಲ್ಲಿ ನೀಟಿದ್ದೀನಿ ನೀಟ್ಟಿದ್ದೀನಿ ರೆಸ್ ಕುಕ್ಕರ್ಗೆ ಬೇಯಿಸಿದ್ದು ನಾಲ್ಕು ಮೆಣಸಿನಕಾಯಿನ ಹಾಕಿ ಬೇಯಿಸಿದ್ದು

ಕೊಜಿರ್ಗೆ ಓಕೆ ಅದನ್ನ ಸ್ಕಿಡರ್ ಹೋಗ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಆಗ್ಲೇ ಚಜಿ ಟೇಸ್ಟ್ ಇರುತ್ತಲ್ಲ ಅದನ್ನ ಹಾಕಿ अगेन ಆಲ್ಕಿಸೋಕ ಪ್ರೈಮರ್ ಒಂದು ಕಾಲು ಚಮಚ ಒಂದು ಚಿಟಿಕೆ ಸ್ಟಾರ್ಚ್ ಹಾಕgeqslant ಸರಿ ఇవాళ నెన్సీగా హణి స్వల్ప సక్కర ఒం చమ్చంద్ మసాలా హాకీ ఇద మిక్స్ మి స్వల్ప కదీదు పులి స్వప్ చన కదీ ના આગળ આવી ગયો આમેક કે કે ટેસ્ટ મોડયા કરું હું चना પુડિરવાવા બીસટરો કારણે મિક્સ માડી અને થોડું નીર રાખીવા స్వల్ప ఉప్పు కడిమే నేను ఉప్పు టేస్ట్ నోడి ఉప్పు చూ సీ ఖాళీ ఇవ్వసారి మిక్స్ కదీదకి పెట్టుబడి చన కుదిసి ఇష్టే నోడి ఫ్రెండ్స్ హెల్దినిక్ అండ్ ఈజీ రెసిపీ అవు థ్యాంక్స్ ఫర్ వాచింగ్